Andhra Pradesh ప్రభుత్వం దుకాణాలు, సంస్థలు, ఫ్యాక్టరీలలో పని గంటలను పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. రోజుకు 8 గంటల నుంచి 10 గంటలకు పని గంటలు పెంచుతూ శాసనసభ బిల్లును ఆమోదించింది. అయితే వారానికి 48 గంటల పని విధానంలో మార్పు లేదు. మహిళలు రాత్రిపూట పనిచేయడానికి అనుమతిస్తూ రవాణా భద్రత కల్పించాలని ఆ బాధ్యత తమ సంస్థలదే అని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఓవర్ టైం పరిమితిని కూడా పెంచారు. ప్రస్తుతం షాపుల్లో, సంస్థల్లో రోజుకు 8 గంటలు పని ఉంటుంది. కొత్త బిల్లు ప్రకారం ఇది 10 గంటలకు పెరుగుతుంది. ఫ్యాక్టరీలలో ఇదివరకు 8 గంటలు ఉండగా ఇప్పుడు 10 గంటలకు పెంచారు. ఇక్కడ కూడా వారానికి 48 గంటలే పని గంటలు ఉంటాయి. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి విశ్రాంతి సమయం కూడా కలిపి 12 గంటలు మించకూడదు. ప్రతి 6 గంటలకు అరగంట విరామం ఇవ్వాలి. అంతేకాకుండా ఓవర్ టైం పరిమితిని కూడా పెంచారు. ఇదివరకు 3 నెలలకు కలిపి 75 గంటలు ఓవర్ టైం చేసేందుకు అనుమతి ఉండగా ఇప్పుడు దానిని 144 గంటలకు పెంచారు. ఈ మేరకు సవరణ బిల్లు 2025 ఫ్యాక్టర్స్ సవరణ బిల్లు 2025లను ఆమోదించారు. ఇకపై మహిళలు రాత్రిపూట కూడా ఫ్యాక్టరీలు, దుకాణాలు, సంస్థల్లో పనిచేయవచ్చు. ప్రస్తుతం ఉన్న రాత్రి షిఫ్ట్ల సమయాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాత్రి 7 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు పనిచేసేందుకు అనుమతి లభిస్తుంది. అయితే మహిళల అనుమతి తప్పనిసరి. వారికి రవాణా, భద్రత కల్పించాల్సిన బాధ్యత సంస్థలదే. ప్రస్తుతం ఫ్యాక్టరీలలో రాత్రి 7 గంటల వరకు, దుకాణాల్లో రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే అనుమతి ఉంది. అయితే ఈ సమయాన్ని ఉదయం 6 గంటల వరకు పొడిగించారు. మహిళల భద్రత కోసం ఇంటి నుంచి పని ప్రదేశానికి రవాణా సౌకర్యం కల్పించాలి. 20 మంది కంటే తక్కువ సిబ్బంది ఉన్న చిన్న దుకాణాలు, సంస్థలకు కొన్ని నిబంధనల నుంచి మినహాయింపు ఉంటుంది. కానీ వారు కూడా కొన్ని ముఖ్యమైన రూల్స్ పాటించాలి. అయితే ప్రస్తుతం ఉన్నదాని ప్రకారం షాపుల్లో, సంస్థల్లో రోజుకు 8 గంటలు పని ఉంటుంది. ఈ కొత్త బిల్ ప్రకారం ఇప్పుడు ఇది 10 గంటలకు పెరుగుతుంది. ఫ్యాక్టరీలో ఇదివరకు 8 గంటలు ఉండగా ఇప్పుడు 10 గంటలకు పెంచారు. ఇక్కడ కూడా వారానికి 48 గంటలే పని గంటలు ఉంటాయి. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి విశ్రాంతి సమయం కూడా కలిపి 12 గంటలు మినహాయించకూడదు, అయితే మించకూడదు. ప్రతి 6 గంటలకు అరగంట విరామం ఇవ్వాలి. అంతేకాకుండా ఓవర్ టైం పరిమితిని కూడా పెంచారు. ఇది వరకు 3 నెలలకు కలిపి 75 గంటలు ఓవర్ టైం చేసేందుకు అనుమతి ఉండగా ఇప్పుడు దానిని 144 గంటలకు పెంచారు. ఈ మేరకు సవరణ బిల్లు 2025 ఫ్యాక్టర్స్ సవరణ బిల్లు 2025లను ఆమోదించారు. ఇకపై మహిళలు రాత్రిపూట కూడా ఫ్యాక్టరీలు, దుకాణాలు, సంస్థల్లో పనిచేయవచ్చు. ప్రస్తుతం ఉన్న రాత్రి షిఫ్ట్ల సమయాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాత్రి 7 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు పనిచేసేందుకు అనుమతి లభిస్తుంది. అయితే మహిళల అనుమతి తప్పనిసరి. వారికి రవాణా, భద్రత కల్పించాల్సిన బాధ్యత సంస్థలది. ప్రస్తుతం ఫ్యాక్టరీలలో రాత్రి 7 గంటల వరకు, దుకాణాల్లో రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే అనుమతి ఉంది. ఈ సమయాన్ని ఉదయం 6 గంటల వరకు పొడిగించారు. మహిళల భద్రత కోసం ఇంటి నుంచి పని ప్రదేశానికి రవాణా సౌకర్యం కల్పించాలి. 20 మంది కంటే తక్కువ సిబ్బంది ఉన్న చిన్న దుకాణాలు, సంస్థలకు కొన్ని నిబంధనల నుంచి మినహాయింపు ఉంటుంది. కానీ వారు కూడా కొన్ని ముఖ్యమైన రూల్స్ పాటించాలి.